నిత్య జీవమని సెలవిచ్చిన మా ప్రభువా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేలాది కోట్లాది దూతగణములతో నిత్యము కొనియాడబడుతున్న మా గొప్ప తండ్రి, వేలాది కోట్లాది దూతగణములు నిన్ను స్తుతిస్తున్నారు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని. నాయన, రాత్రిలో కూడా నిన్ను స్తుతించి మొరపెట్టుకునే బాధ్యత మాకు నాకు మాకు మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ ఉపవాస కూడికలో బిడ్డలందరూ పాల్గొనడానికి సహాయం చేయను ఆయన. నీ రక్తములో కడుగుకోవటానికి, నీ ఆత్మలో మమ్మల్ని మనం శుద్ధి చేసుకోవటానికి, నీ పరిశుద్ధ ఆత్మను పొందుకోవటానికి, ఈ లోకములో మేము నెమ్మదిగాను సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం ప్రజలందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనా విజ్ఞాపనలు చేయమని మీరు సెలవిచ్చినట్లుగా మా క్షేమము కోసమై ఈ రాత్రిలో నాయన మా కుటుంబ క్షేమం కోసమై, సంఘ క్షేమం, అనేక కుటుంబాల క్షేమం కోసం, సంఘ క్షేమం కోసం, దేశ క్షేమం, గ్రామ క్షేమం కోసం, దేవరాష్ట్రాల క్షేమం కోసం, దేశం దేశాల క్షేమం కోసం ప్రార్థన, ప్రజలందరి కోసం ప్రార్థన చేయమన్నావు నాయన. విజ్ఞాపనలు చేయము, యాచనలు చేయము, కృతజ్ఞతాపూర్వకంగా చెల్లించమన్నావు నాయన. అవునయ్యా, మా కుటుంబాలను నాయన, మా బ్రతుకులను మారుస్తున్నందుకే, మా కుటుంబాలను ఉజ్జీవింపజేస్తున్నందుకే స్తోత్రాలు. సంఘక్షేమముకై స్తోత్రాలు, గ్రామక్షేమముకై, సేవకులు సంఘాల క్షేమముకై స్తోత్రాలు, రాష్ట్రాలు, దేశం, దేశాలు దేవాన్ని కొందనాలు క్షేమంకై నేను స్తుతిస్తున్నాం ప్రభు. మా మొరాలకించండి నాయన. అపరాధముల చేత మేము చచ్చి ఉండగా నీ ప్రియ కుమారుని ద్వారా, నీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీరు మాకు ఇచ్చిన రక్షణ కొరకై, పాప క్షమాపణ కొరకై, నిత్య జీవం నుంచి నరకం నుంచి విడుదల కొరకై, సమాధానం కొరకై, క్షేమం కొరకై, ఆత్మ కొరకై నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. మా కొరకు నీ కుమారుడు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు, నలుగుటకు ఇష్టమైన విధానం నీ కొందనాలు స్తోత్రాలు నాయన. సమస్త విషయాలలో నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాను.
దయతో సంఘ క్షేమము సహాయం చేయండి, సమాధానం సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా కృప చూపించండి. కేవలము నీ కృప ద్వారానే, మా నీతి కాదు, మంచితనము కాదు, నీ కృప ద్వారా జరిగిస్తున్నందుకే స్తోత్రాలు. దీవిస్తున్నందుకే, బలపరుస్తున్నందుకే, బలహీనతలన్నిటి నుంచి విడిపిస్తున్నందుకే, బలవంతులుగా చేస్తున్నందుకే స్తోత్రాలు. సమస్త విషయాల్లో నీకే మహిమ ఆరోపిస్తున్నాను. ఈ రాత్రి కాలంలో మీరు మాకు తోడుగా నుండి ఒక్కొక్కరు జీవి ఒక్కొక్కరిని క్రమశిక్షణ కలిగిన సంఘముగా, వాక్యపు బండ మీద కట్టబడిన సంఘము సహాయం చేయండి ప్రభువా. నీ దాసునికి వ్యతిరేకంగా చేస్తున్న ప్రతి ఆలోచన నిరర్ధకము చేయండి నాయన. నా కుటుంబాన్ని స్వస్థపరచండి, సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను స్వస్థపరచండి. దుర్మార్గుల నుంచి మమ్మలను కట్ల నుంచి, బంధకముల నుంచి విడిపించండి. సాతాను శక్తుల నుంచి, వాటి ఉరులు ఉచ్చుల నుంచి విడిపించండి నాయన సంఘమును. దేవా దర్శించండి ప్రభువా, నీకు నువ్వు జీవాన్ని కలుగు చేయండి. వాక్యము నేర్చుకుని వాక్యానుసారంగా అడుగులు వేసి వాక్యానుసారంగా నడుచుకునే సంఘముగా ఆయత్తపరచండి. దేవానికి వందనాలు. ఆనాడు యెరికో గోడలను కూల్చిన రీతిగా పాపబడ్డు గోడలను, సాతాను కట్ల గోడలను, దుర్మార్గుల యొక్క కట్లను విప్పుతున్నందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రేమ స్వరూపుడు అని తండ్రి, ప్రతి కుటుంబానికి నీ వెలుగు ఉదయించునుగాక. ప్రతి కుటుంబంలో నీ క్షేమము కలుగునుగాక. ప్రతి కుటుంబానికి శాపములు కొట్టివేయబడునుగాక. ప్రతి కుటుంబానికి రక్షణానందం, కుటుంబంలోని వారందరూ రక్షించబడుదురుగాక. యవనస్తులను మార్చండి తండ్రిని, కొందరు యవన బిడ్డలను మార్చండి నాయన. జబ్బుల చేత బాధించబడే వారిని, ప్రతి విధమైన రోగముల చేత వేధించబడే వారిని విడిపిస్తున్నందుకు వందనాలు. మీ సన్నిధి తండ్రి, నీ సన్నిధిలో మీరు విడిపిస్తున్నందుకు వందనాలు. మాటతో సెలవిస్తున్నందుకు వందనాలు, విడిపిస్తున్నందుకు వందనాలు, రక్షిస్తున్నందుకు వందనాలు, క్షమిస్తున్నందుకు వందనాలు, స్వస్థపరుస్తున్నందుకు వందనాలు. ఆరని అగ్నిగుండము నుంచి కూడా తప్పించినందుకే స్తోత్రాలు. దురాత్మల నుండి, శక్తుల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. దేవా, మా ప్రతి బలహీనతను విడిపిస్తున్నందుకు వందనాలు. ఆయు విజ్ఞాపన కూడికంత క్రమంగా జరిగించండి. యవనస్తులను మార్చండి, యవన బిడ్డలను మార్చండి నాయన. దుర్మార్గులను మార్చండి, బలహీనతలను మార్చండి అయ్యా. మార్పు లేని హృదయాలను మార్చండి నాయన. ప్రతి అవసరం తీర్చి నడిపించండి నాయన. ఈ విజ్ఞాపన కూడికను మా అందరికీ క్షేమం కొరకు ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నందుకు వందనాలు. సంఘ క్షేమం కొరకు జరిగిస్తున్నందుకు వందనాలు తెలుస్తుంది. దేవుని శరీర రక్తంలో తీసుకునే వారిగా మన రక్తంలో కడుక్కొని ఒప్పుకొని విడిచిపెట్టు సహాయం చేయండి. నీ రక్తంలో నీ ఆత్మలో కడగబడిన అనుభవం దయచేయండి. మారు మనసు పొందిన, పశ్చాత్తాపం పొందిన క్షమించండి, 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 మమ్మల్ని క్షమించండి, క్షమించండి, మన్నించండి, మన్నించండి, దర్శించండి, దర్శించండి. ప్రతి అవసరం తీర్చండి నాయన. శోధనలు విడిపించండి, విడిపించండి, విడిపించండి. దేవాని ఆత్మతో నింపండి, ఆత్మతో నింపండి, వాక్యంతో నింపండి, జీవాహారంతో, జీవజలాన్ని పరిశుద్ధాత్మ నూనెతో నింపండి, నీ ఆత్మతో నింపండి నాయన. నీకు వందనాలు. మారు మనసులకు తగిన ఫలాలు మేము నేను మేమందరం ఫలించడానికి సహాయం చేయండి. మనుషుల అంతర్యాలను ఎరిగిన వాడా మా ప్రభువా సహాయం చేయండి, కృప దయచేయండి ప్రభు. కృప ద్వారానే రక్షణ, కృప ద్వారా నిత్య జీవం, కృప సహాయం చేయండి ఆయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఉపవాస ప్రార్థనకి జనాలు రావడం సహాయం చేయండి ప్రభువా. నీ కొందనాలు. సమాధానం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి, నెమ్మదిని ఇవ్వండి. వీళ్ళని క్షమించండి, క్షమించండి, క్షమించండి నాయన. రక్తంలో కడగండి, మార్పు దయచేయండి, ఉజ్జీవాన్ని కలుగుచేయండి. పైకి భక్తి గల వారి వాళ్ళు కనబడి ఆ భక్తి శక్తిని ఆశ్రయించిన ప్రజలు వలె ఉన్నారు. పైకి భక్తి గలవారు కాకుండా అంతరంగంలో సద్భక్తిని దయచేయండి. నీకు భయపడే జీవితాలను అనుగ్రహించండి. సమయాన్ని బట్టి స్తుతులు అర్పిస్తున్నాను. మీరే అనేకులను తీసుకొస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, మొరపెట్టే వారికి ఆయత్తపరుస్తున్నందుకు స్తోత్రాలు అర్పిస్తూ, మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చో. కూర్చోండి.